మన ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన బ్రిడ్జెస్ ఏవో మీకు తెలుసా?
చెప్పు.
Number three Hussaini suspension bridge. పాకిస్తాన్లోని హుంజా వ్యాలీలో ఉండే ఈ బ్రిడ్జ్ ప్రపంచంలోనే one of the dangerous bridge గా చెప్పొచ్చు. దీని పొడవు ఆరు వందల ముప్పై ఐదు అడుగులు. ఈ బ్రిడ్జ్ పై నుంచి క్రింద పడి ఇప్పటి వరకు ఇరవై మంది చనిపోయారు. ఈ బ్రిడ్జ్ క్రింద ఒక నది ఉంటుంది. ఇక అందులో పడితే అడ్రస్ ఉండం. Number two China glass bridge. క్రింద నుండి వెయ్యిన్ని నూట ఎనభై అడుగుల ఎత్తులో ఈ బ్రిడ్జ్ ను నిర్మించారు. ఈ బ్రిడ్జ్ పై నడవాలంటే ఎంతటి ధైర్యం ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా భయపడతారు. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ పై కొద్ది దూరం మనం నడుస్తూ వెళ్తే ఈ బ్రిడ్జ్ పగిలిపోతున్నట్లుగా మనకు ఇలా ఇల్యూజన్ క్రియేట్ చేస్తుంది. Number one A I Petri bridge. Ukraine లో ఉండే ఈ బ్రిడ్జ్ మన ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైనది. దీన్ని నార్మల్ గా అయితే ఎవరు కూడా దాటలేరు. ఇలాంటి ఒక తాడు సహాయం ఉంటేనే కానీ ఈ బ్రిడ్జ్ దాటలేరు. అండ్ ఇది సీ లెవెల్ తో పోలిస్తే వెయ్యిన్ని రెండు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది.